హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఫస్ట్ టైం అయితే పిల్లల కోసం అయితే నేను బూందీ అయితే వండదామని చెప్పి నేను అయితే అనుకుంటున్నానండి. ట్రై చేస్తున్నాను. ట్రై చేసిన తర్వాత వీడియో చేసి చూపించవచ్చు అనుకున్నాను. కాకపోతే ట్రై చేసే దాంట్లో నాకు నిజంగానే పర్ఫెక్ట్గా వచ్చేసేస్తే అది నేను చూపించకపోతే ఫస్ట్ టైం అయినా సరే బాగా చేశానని చెప్పానని నేను మంచి మార్కులు కొట్టేయాలి కదా. అందుకని అయితే మొదలు పెట్టాను. ఆల్రెడీ పిండి వేసి జల్లెత్తా, అరే నిజంగానే బాగా చేస్తే ఉయ్యాల మిస్ అయిపోతాను కదా అని చెప్పానని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. అదేవిధంగా పిల్లలకి పండగ కూడా ఏం వండలేదు, ఇప్పుడే వండదామని చెప్పి అనుకుంటున్నాను. కాకపోతే ముందు ట్రై చేస్తున్నాను. ట్రై చేసిన తర్వాత ఎప్పుడు వండే చెక్కలో చక్రాలు కాకుండా కొత్తగా కొంచెం కొంచెం అయినా సరే పిల్లలకైతే అన్ని రకాలుగా కూడా అన్ని వంటలు అయితే చేసి పెట్టాలని అనుకుంటున్నాను. కొద్దిగా గొప్ప అయితే ఆరోగ్యం కూడా కొంచెం పర్వాలేదు, కానీ ఎక్కడి నుంచి వస్తుందో కానీ ఆ దగ్గు అసలు ఏం అర్థం కావట్లేదు. దేవుడి దయ వల్ల కొంచెం పర్వాలేదండి. చాలామంది ఆరోగ్యం జాగ్రత్త ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి అంటున్నారు. చాలా అంటే చాలా thanks అండి మీ అందరికి కూడా నా యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నందుకు మీ అందరికీ మరొకసారి అయితే కృతజ్ఞతలు అయితే చెబుతున్నానండి. ఇక అదేవిధంగా ఈ దగ్గు జలుబులో ఉన్న టైంలోనే గోంగూర తీసుకున్నాను. వేడి వేడిగా గోంగూర పచ్చడి చేసుకుని తినాలని అనిపించింది. గోంగూర పచ్చడి గోంగూర అన్నా వాడిపోయిందేమో కానీ నా జలుబు మాత్రం తగ్గలేదు. అందువల్ల అయితే గోంగూరను అట్టాగే పెట్టాను, ఫ్రిడ్జ్లో పెడతాం కూడా మర్చిపోయాను. అది కొంచెం వడిలింది. అయినా సరే నైట్ టైం కాబట్టి టైం అయితే ఏడవుతుంది, మనకి చర్చి ఉంది. నైట్ అయినా సరే కొంచెం చేసుకున్నా సరిపోయేది కదా, వేడి వేడి అన్నంలో అయితే వేసి తినొచ్చు అని చెప్పానని నేను ముందుగానే గోంగూరను మిరగాయలు అయితే వేపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఎనిమిదింటికి మన చర్చి అనమాట. గబా గబా గోంగూర పచ్చడి చేయాలి, బూందీ వండాలి, ఎనిమిదింటికల్లా రెడీ అయిపోయి చర్చికి వెళ్ళిపోవాలి. టైం చూస్తే ఎంత అయింది, ఇరవై నిమిషాల తక్కువ ఏడైతే అయిందండి. ఒక్క నిమిషం కూడా మనీలు అంటాడు అప్పుడప్పుడు, టైం నేను సరిపోదు అని చెప్పానంటే టైం సరిపోదు అని చెప్పాను అంటాడు. ఇప్పుడు నేను అదే కంటిన్యూ అవుతున్నాను. టైం మనకు సరిపోదు, ఒక్క నిమిషం కూడా మనం వేస్ట్ చేయకూడదు అనమాట. అదండి సంగతి. అనిల్ అయితే కార్కి వెళ్ళాడు, నర్సరావుపేట ఇంకా రాలేదు. మేము కొన్ని కొన్ని అనుకున్నాములేండి, అవి నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెబుతాను. ఇదిగోండి గోంగూర, మిరగాయలు అమ్మాయి, ఇదిగోండి మిరగాయలు. ముందు మనం పచ్చడి చేసేసి పక్కన పెట్టేసుకున్నాం, ఎందుకంటే పిల్లలు అన్నం తినేసేస్తారు, నాతో పని లేకోకుండా. ఇదిగోండి గోంగూర పచ్చడి అయితే నేను పెద్ద రోల్లో చేయట్లేదు, అది కొంచెమే కాబట్టి చిన్న రోల్లోనే చేస్తున్నాను. ఎందుకంటే మనకు టైం లేదు నిదానంగా తీయడానికి. కొంచెమే కాబట్టి చిన్న రోల్లోనే సరిపెట్టేసేస్తున్నాను. మనకు కావాల్సినన్ని తెచ్చేసుకున్నాను. ముందుగానే ఉప్పు కూడా వేసేసారండి మిరగాయలు వేయించేసి.
బండను చూసి గొంతురా అట్లా బండను చూసి భయపడమాకండి. ఇది మొత్తానికి తేలిగ్గా చేశారు ఏమో, సిరి మొత్తానికి పట్టుకుంది. నువ్వా అనిసి అంటండి, పట్టుకుంది, చెయ్యి గబాలనే జారింది, రెండు ముక్కలు అయిపోయింది. అందువల్ల ఏం చేశానంటే తిరగేసి దంచుతున్నాను. దీన్ని కడిగి శుభ్రంగా ఇటు దంచాను. కాకపోతే ఈ అవి పలుకులు అంటారు కదా, ఆ వైపు వచ్చేసేసి మళ్ళీ దాన్ని పడేసేసి మళ్ళీ ఫ్రెష్గా కడిగి వీటి నుంచి అయితే దంచుకుంటున్నాను, వేస్ట్ చేయకోకుండా. మళ్ళీ పడేసేసిన బండ కొనుక్కోవాలంటే మనకు విడిగా దొరకదు కాబట్టి దీన్ని అయితే వాడుకుంటున్నాను. మిరగాయలు అయితే మెత్తగా దంచేసానండి. ఎండిపోయిన గోంగూరతో పచ్చడి చేస్తున్నాను.
నలుగుతుందా?
నలుగుద్ది నలుగుద్ది, అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. గోంగూర పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇందులో తాలింపులు లాంటివి ఏమి లేవు, ఒట్టిదే కొంచెమే కాబట్టి ఒట్టిదే తినేసేసాను అనమాట.
ఏం చేస్తున్నామా?
రోటి పచ్చడమ్మా, గోంగూర రోటి పచ్చడమ్మా.
బాగుండిద్ది, నాకు ఇష్టం.
నీకు ఇష్టమా?
ఒకసారి నువ్వు చేసావు కదమ్మా,
అవును అవును.
భలే ఉంది. చాలా సార్లు వేసుకున్నావు అప్పుడు, అవును కదమ్మా?
ఇదిగోండి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తీసేసేద్దాం.
నువ్వు నువ్వు చేసే అన్ని ఇష్టం.
ఇష్టం అవును. ఇప్పుడు మనం బూందీ దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి ముందుగానే అయితే కొంచెం పిండి అయితే జల్లించాను అన్నాను కదా, ఈ జల్లించినప్పుడు వచ్చిందనమాట ఐడియా. ఇప్పుడు ఇవన్నీ అక్కడ తెచ్చేసుకుంటాను, ప్రశాంతంగా అయితే కలుపుకుంటాను పిండి ఎలా కలుపుకోవాలనేది. అది
అసలు నీ చేతిలో బూందీ ఎప్పుడు తినలే నువ్వు చేస్తే.
అబ్బా అవును, నేను అసలు చేయలేదు, ఇప్పుడే చేస్తుంది. ఇదిగోండి అదేవిధంగా బూందీలోకి అయితే ఏడు జన పప్పులు కాడ తెప్పించాను. అందులోకి బీప్ పిండి కావాలంట, కొంచెం మిక్సీ అయితే వేసానండి. అక్కడ తెచ్చుకుందాం ఉండండి అన్నీ.
అనేది దానా?
ఇది ఏం తినుకుంటుంది చెప్పండి.
ఇదిగోండి బూందీ చేయడానికి కావాల్సిన పదార్థములు శనగపిండి, బీప్ పిండి, కలుపుకోవడానికి చిటికెడు అంటే చిటికెడు కాడ కాదంట, ఇట్లా రెండేళ్ళతో పట్టుకుంటే వచ్చిద్దంట సోడా ఉప్పు. అంటే ఈ దీని ఏదంటారు డైరెక్షన్ అంతా కూడా నాకు రాధక్క చెప్పిందండి. రాధక్క చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తున్నాను. ప్రయోగం చేసి తర్వాత వీడియో చేసుకుంటాను అక్క అని కూడా అని చెప్పి అన్నాను. కాకపోతే మీకు నా అత్యుత్సాహంతో నేను చెప్పేసేస్తున్నాను అనమాట.
ముఖ నువ్వు ఆయనకన్నప్పుడు లడ్లు చేసావు కదా.
ఇదిగోండి శనగపిండి అంటే మొత్తం వేయలేదులేండి, నాకే భయంగా ఉంది వచ్చిద్దా రాదా అని. ఏదో పైకి ధైర్యంగా మాట్లాడుతున్నా కానీ లోపలైతే ఎన్నో మెదలాడుతున్నాయి అనమాట. ఇకపోతే బియ్య పిండి మన దగ్గర పిండి అయితే లేదు కాబట్టి నేను బియ్యాన్ని అయితే మిక్సీ చేసుకున్నానండి. సరిపోయిద్దో లేదో మన తెల్ల కొలత. ఫస్ట్లో బూందీ వండాలంటే శనగపిండి మాత్రమే అని చెప్పి అనుకునేదానండి. బూందీ వేస్తారని అస్సలు తెలియదు. బియ్య పిండి వల్ల కరకరలాడుతుంది కావాలని ఇప్పుడు అర్థం అవుతుంది. ఏదో కొంచెం వేసా మరి అమ్మ వద్దులేక. ఇప్పుడైతే ఈ పిండిని అయితే కంసిస్టెన్సీ అనమాట సరిగా అయితే కలుపుకోవాలంట, లేదంటే మొదటికే మోసం వచ్చేసింది. ఆ అన్నం పొంగు వచ్చినట్టుంది చూడు, సిమ్లో పెట్టు.
చూసామా, సిమ్లో పెట్టి మూత పక్కకు లాగా.
ఇది నేను బజ్జీలు చేశాను కదండి అప్పుడు హోటల్ ఉన్నప్పుడు, పిండి అయితే అలా రావాలని చెప్పింది అక్కాయి. నేను ఇక్కడ కొడుతుంటే అక్కడికి వెళ్ళి పడుతుంది. ఉండండి అమ్మాయి గిన్నెలోనే ఉండను అంటున్నారు మీరా, నూనెలో వేసిన దాకా ఉండండి కతి.
చిన్న చిన్నగా వేస్తామా?
చిన్న చిన్న చేత్తో వేయరు. ఇందాక చిల్లులు గన్ని తీసాను కదా వడగిన్ని, దాంట్లో పోసి తిప్పుతారు.
తిప్పితే అవి దాంట్లో పడతాయి.
నూనెలో పడితే
అప్పుడు కాసేపు ఆగిన తర్వాత వస్తాయి.
బూందీ వచ్చేసిద్ది.
తర్వాత వాటిలో ఏ జనపప్పులు వేసుకోవాలి, వేపుకొని
అబ్బాయి ఎంత కమ్మగా ఉందో చెప్పుకుంటుంటే.
వేపుకొని అంటే ఏ జనపప్పులు వేసుకోవాలి.
అంతే. ఇక ఇక మేము చేసే బూందీ రెడీ.
కాసేపటికి అయిపోయింది అమ్మ చేసే బూంది.
కాసేపటికి అయిపోయింది అమ్మ చేసిన బూందీ.
బజ్జీ పిండిలాగా రావాలమ్మా, బజ్జీ పిండిలాగా
సెలవు దెబ్బతుందమ్మ.
బజ్జీ పిండిని మజ్జిగ చేస్తున్నా.
అట్లా అది.
అంటే పిండి ఎక్కడన్నా కులకలు కులకలు ఉండిద్దని. ఇదిగోండి పిండి అయితే కలిపేసాను. కన్సిస్టెన్సీ ఇది ఎలా ఉంది, ఇంతేనో కాదో మరి జోరైందో కూడా తెలియట్లే.
నేను ప్లేట్
జోరవుదే జోరవుదే.
ఇదైతే అవదు అవదు సరిపోయింది నాకు తెలిసి. కూసేపు అయితే దీన్ని అయితే పక్కన పెట్టేసేస్తానండి. ఇవన్నీ లోపు శుభ్రం చేసుకుంటాను. పిండి కూడా నానిద్ది అనుకుంటా ఏమో. కూసేపు అయినా పక్కన పెట్టాలంట, దాన్ని పక్కన పెడదాం. అన్నం అయితే ఉడికిపోయిందండి. అనిల్ అయితే తినని చెప్పాడండి, అందువల్ల అయితే మా వట్టిగా వండుకున్నాం అన్నం అయితే. నేను రెండు ముద్దలు తిని టేస్ట్ చేస్తానండి. వేడి వేడిగా ఉంది అన్నం, ఆరిపోయింది మళ్ళీ.
మళ్ళీ తింటాను. బాగుంది కూడా.
బాగుంది. దీంట్లో ఉల్లిపాయ కోసుకుంటే ఇంకా బాగుండేది. పిల్లలకైతే పప్పు తోటకూర వండానండి. వాళ్ళైతే పప్పు వేసుకుని గోంగూర వేసుకుని నంచుకుంటారు. అబ్బా భలేగా ఉంది. మీ నాన్న మిస్ అయిపోయాడు గోంగూర పచ్చడి. అనిల్ వచ్చేసరికి ఉండిద్ది అయిపోయింది. అనిలా ఇదిగో గోంగూర పచ్చడా.
సిరియాన్సి సితారా బాగుందా? తినండి సితారా, నువ్వు జల్లేసుకోవాలి మళ్ళీ, కానీ నువ్వు కొంచెం అన్నం పెట్టుకుంటావు ఇంకా
పచ్చడి చేసుకుంటా.
పచ్చడి వేసుకుంటావా? సరే
బాగుంది మా కూర.
సరే అమ్మా. పచ్చడి బాగాలేదా?
పచ్చడి ఇంకా తినలా.
సరే సరే సరే.
తిన్నా తర్వాత చెప్తా.
అబ్బో సరే అండి జడ్జి గారు. పిల్లలు అయితే అన్నం తింటున్నారండి, నేనైతే ఇక ప్రిపేర్ అయిపోయాను అనమాట.
నిన్న మొన్న
నూనె మళ్ళీ దీనికి ఎక్కువ కావాలేమో. ఇదిగోండి చిల్లులు గిన్నె. ఈ చిల్లులు గిన్నె అయితే వాడతలేదని సామాన్లు అన్నీ పైన పెట్టేసాం బాత్రూమ్ మీద. ఇక ఇందాకైతే ఆ గోడెక్కి ఆ కుండలు అటు ఇటు కదిలిచ్చి అయితే చిల్లులు గిన్నె అయితే తీసాను అనమాట. ఇప్పుడు ఈ చిల్లుల గిన్నెలో ఈ బూందీ అయితే అదే ఈ పిండి తీసుకుని ఇట్టా ఇట్ట అయితే అయితే రుద్దాలంటండి. మెయిన్ ప్రాసెస్ అది. నూనె బాగా కాగాలో ఏమో తెలియట్లే నాకు. భయమా? ఆహా, దీంట్లో అది పడింది పడింది పడింది. అది నేను చుక్క పడలేదు అనుకున్నానండి, పడింది. పైకి అయితే తేలింది, ఒక బూందీ వచ్చింది. నేను అదిరిపోయాను. ఏంది సరిగా రాలేదు, అదేంది వెడల్పు వస్తుంది.
బూందియా? ఎటు కొట్ట వచ్చేస్తుంది మా నేర్చుకుంటా.
అనుకున్నాము నూనె అది బూందీలాగా వచ్చింది అసలు.
ఏమో.
బూందీ అది బూందీ కదా అదే
యాకాలి కారం లాంటిదే వేరా?
అవును బూందీ.
లాస్ట్లో కారాలు వేసేది మామూలు బూందీ ఇది అంతే. బూందీ బూందీ మీరు ఎడంకి వెళ్ళిపోండి. ఇక నూనె ఇది కావాలంటే ఇది ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి. అన్నం తినడం అయిపోయింది మీది.
అవ్వలమ్మా.
అన్నం తినాలిగా మరి.
తింటా తింటా.
అంటే మేము ఉండే బూందీ కోసం మీరు ఏందమ్మా ఇది బూందీయేనా?
ఏది? కాదమ్మా, నారింజకాయలు ఎత్తున ఉండిద్ది.
అదే కదా,
మా ఇంకా ఏగాలి ఏగాలి అంటే బూందీ.
ఏగాలమ్మా.
ఇంకా ఆగాల
బూందీనా?
బూందీ కదే ఆగాల.
చెప్పాగా.
రకరకాల షేప్లో వచ్చింది అది. అయితే మమ్మీకి
మీరు ఎడంగా ఉండండి అయినా.
మనకి వచ్చేస్తుంది అంటే
వంట అదే ఈ గిన్నె ఈ గిన్నెలో బాబా.
ఈ గిన్నెలోనే ఒక ఒక చుక్క వేద్దాం.
అదేందమ్మా ప్రయోగమా? అది రాదు.
రాకలేదా?
వస్తుంది వస్తుంది
వస్తుంది వస్తుంది. పండి పండి.
పండి ఎడకుండు ఎడకుండు.
మూడు నాలుగు ఈమా
ఏసయ్యా తండ్రి ప్రభువా,
పడిపోయింది పడిపోయింది
పడిపోయింది పడిపోయింది.
ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా, బూందీ రావాలయ్యా, ఏసయ్యా ఏసయ్యా, బూందీ రావాలి, బూందీ రావాలి,
వచ్చింది.
ఏ వచ్చింది.
బూందీ రావాలి, బూందీ రావాలి. చెయ్యి కాడ కాలుతుంది నూనె చెక్కే. Success success success, great success. నాకు బూందీ వండటం వచ్చేసింది. ఇది ఇది ఇదిగో ఈ ఫస్ట్ టైం చేసే ఆనందం, ఇది ఇదిగో ఈ ఫస్ట్ టైం చేసే ఆనందం ఏదైతే ఉంటుందో అది నేను కోల్పోతానేమోనని చెప్పానని వీడైతే చేస్తున్నానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక మీకు పప్పులే పప్పులేక
అన్నీ
చాలా
ఇక అన్నీ ఇక రకరకాలేగా.
రకరకాల
ఈ నూనె పేలవడానికి నేను చాలా చాలా వీడియోల్లో కూడా చూశానండి.
పేపర్స్ ఏమా
అవి వేస్తున్నారు, మన దగ్గర ఏం లేవు.
రెస్టారెంట్ రెస్ట్
ప్యాక్ చేసి అమ్మలేతే డబ్బులు వస్తాయి. మా ప్యాక్ చేసి అమ్మ డబ్బులు వస్తాయి.
ప్యాక్ చేసామనా?
డబ్బులు వస్తాయి.
అన్ని టిష్యూ పేపర్లు లాగా వస్తాయి.
రెస్టారెంట్లో తిన్న తర్వాత ఇస్తారే
టిష్యూ అది అయ్యయ్యా,
అయ్యే అయ్యే వేస్తున్నారు.
కానీ పెద్దవి
అవునా?
నువ్వు వైట్ పేపర్ ఏదో ఒకటేమో
నూనె లేటే పడుతుందా?
మీరు ఎడంగా ఉండండి నూనె దగ్గర.
ఎట్ట వచ్చా మా అమ్మకి బూందీ అట్ట వచ్చేసింది.
మిమ్మకు బూందీ వండటం వచ్చేసింది.
అవును
Ready, one two three start go.
పడుతుంది పడుతుంది. పండి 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 పండి.
పెద్ద బండి పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి కదా మళ్ళీ.
కింద ఉండేమా.
అంతేకా.
వంటలక్క ఝాన్సీ రాణి.
అవును,
చక్కెస్ మా
బూందీ
బయట కొనుక్కొచ్చుకుంటుంది.
పరపర అంటుంది బూందీ. పర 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 ఆను ఆను చిన్నడైరా. ఇక దీనిలో ఉప్పు కారం కలిపేస్తాం ఇక.
బాగుంది. ఏ మన
ఉప్పు కూడా
కరా కరా అంటుంది.
బూందీ మొత్తం అయితే వేయించిన తర్వాత అయితే చూపుతానండి, ఎందుకంటే పొయ్యడు తీయడు మీకు కూడా విసుకొచ్చేసిద్ది అనమాట.
కానీ బాగా వచ్చింది మా.
బాగా వచ్చింది కదా.
బాగుంది, తింటే కూడా బాగుంది.
మేమ్మ పేరు ఏం పేరు తెలుసా?
ఝాన్సీ రాణి. వంటలక్క ఝాన్సీ రాణి.
అది ఝాన్సీ రాణి.
వంటలక్క వంటలక్క ఝాన్సీ రాణి
ఒకసారి పోయినా రెండోసారి మాత్రం అది
వచ్చింది. అది ఒకసారి కూడా బాగాలేదుగా,
అసలు పోతే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు అట్టాగే ఇవ్వండి అమ్మా, సిరి అని చేసేస్తాను సరేనా?
బాగాలేదు కావా?
ఇచ్చారనుకో
ఎటగొట్ట దేవుడు పబ్బు తిరిగి
అప్పులు ఇచ్చాడు దేవుడు. అయ్యో చిన్నాడా. బూందీ అయితే మొత్తం వేసేసానండి. ఇందులో అయితే నాకు కొన్ని మైనస్లు అయితే ఉన్నాయన్నమాట. నాకు బాండీ సరిపోలేదు, అంటే నూనె ఎక్కువగా కావాలి కాబట్టి ఒకదాని మీద ఒకటి పడి కొన్ని కొన్ని అయితే అతుక్కుపోయినాయి. అదొక్కటే నాకు అర్థమైంది. ఫస్ట్ అతుక్కుంటే ఏందని చెప్పి అనుకున్నాను, తీరా చూస్తే అర్థమైంది అనమాట. అంటే మార్పులు చేర్పులు ఉంటాయి కదా, ఫస్ట్ టైం అయినా సరే కొంచెం పర్లేదని చెప్పి పొంగిపోయాను. కాకపోతే దాని తర్వాత పరిణామాలు ఇట్లా ఉన్నాయి అన్నమాట. కరివేపాకు చిందిద్దేమో,
రావచ్చా? అది కూడా ఫ్రై అవ్వాలా?
కరివేపాకే బాగుంటుంది.
కరివేపాకు వేస్తారా?
వేస్తారు.
బూందీలో కరివేపాకు వేస్తారుగా.
ఫ్రై అది కూడా గట్టిగా అవి క్రంచీ రావాలి కదమ్మా.
కరివేపాకు అయితే ఎక్కువ లేదండి, అందువల్ల అయితే ఉండాది వేసేసాను నాలుగు రెబ్బలు. ఏడు శనగపప్పులు కూడా వేసేసేద్దాం.
అది కూడా వేపాలా?
ఆ.
ఆహా ఏమి రుచి, తినరా మై మరచి.
కారం
ఉప్పులు కారాలేక అక్కడ కూర్చుని ఫ్రెష్గా వేద్దాం రండి. ఉప్పు కారం తీసురండి. మాకు చర్చి పెట్టేసారండి అమ్మగారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇది క్లోజ్ చేసి చర్చిగా తెలిపాను. ఇదిగోండి నేను చేసిన బూందీ అన్నమాట. ఇది కేజీ ఉండిద్ది అనుకుంటున్నాను.
అవును.
నేను చేసిన బూందీలో మార్పులు చేర్పులు ఉంటే నాకైతే చెప్పండి, నాకు రాదు వంట చేయడం, అదే ఇలా పిండి వంటలు ఫస్ట్ టైం అనమాట. మీరు ఎలా చేసుకుంటారో మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఏ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే మాత్రం సరి చేసుకుంటాను. కారం అయితే మంట అండి, అందువల్ల నేను లైట్గానే కారం వేసుకుంటున్నాను. నోరు ఊరుతుంది కదా, ఊరుతుందా నోరు? ఊరుతుంది. అమ్మ చేతి కమ్మని వంట. అరే ఈ టైం నా నీళ్ళు ఉండాల్సింది కదా. అబ్బో మామూలు విషయం కాదు అసలు, మా ఆయన పొంగిపోయేవాడు అనుకుంటా. ఇది నాకు ఆవకాయ తిట్టినాడు చెప్పలేక తెలుసా. ఇది ప్లేట్ చాలా.
పట్టదు.
అరే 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 ప్లేట్ చాలేదు అమ్మయ్య.
ఇదేమో ఇంత పెద్ద ప్లేట్ ఇంకేం లేదు.
ఇదే ప్లేట్ గిన్నె గిన్నె పోసుకోవాల్సిందే, లోతు గిన్నె ఏదన్నా, అప్పుడు బూందీ కనపడేది కాదు. దీన్ని అట్ట ఎగరేయాలి, ఎగరదమ్మా పాట పాడేసేస్తున్నారు.
రాదు. ఎవరైతే ప్లేట్లో మొత్తం కింద పడిపోయింది.
ఇదిగోండి నేను వండిన కళాఖండం. సితార పడుకుందా? చింతలే రమ్మను రమ్మను, బూందీ రెడీ అయింది రమ్మను.
అంటే ఇప్పుడు దాకా బూందీ లేదని నిద్రపోయింది.
ఆహా చిన్నడా సరే రేపు ఉండిద్దిలేరా.
రేపు ఉండిద్దా?
అయిపోద్ది ఇప్పుడే. సరే టేస్ట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నారా? భయపడుతున్నావా?
ఆహా.
ఆగమ్మా. ఇందులో ఒకటే అన్నీ అతుక్కుపోయింది.
బాగుందా? ఇదే నా బూందీ వచ్చినట్టేనా? ఎన్ని మార్కులు ఇస్తారు వందకు నాకు?
వంద.
వందా? వామ్మో, ఎట్టుంటేనే వంద అండి, ఇంకా బాగా పోతే ఇంకా ఎన్ని ఇస్తారు ఇక. అదండి సంగతి. నేను చేసిన బూందీ రెసిపీ అయితే ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా సింపుల్ సింపుల్గా నమ్ము బూందీ ఎంత ఈజీ అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఈ క్రెడిట్ అంతా రాధక్కకే. Thank you రాధక్క, నిజంగా చాలా అంటే చాలా thanks అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. సితార్ మిస్ అయింది, సితార్ అయితే పడుకుందండి. సితార్ అయితే రేపు లేచిన తర్వాత తినేది. మా అనిల్ కోసం వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు వచ్చి నేను చేసిన బూందీ తింటాడని చెప్పానని. పిల్లలకైతే నచ్చింది, నేను చాలా హ్యాపీ అనమాట. నా కష్టానికైతే ప్రతిఫలం వారు ఓకే చెప్పారు కాబట్టి హ్యాపీ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.